అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు సింపుల్ చట్నీ ఒకటి చూపిస్తున్నాను మీకు. ఏం అవసరం లేదని చింతపండు లేకుండా మీకు చట్నీ చూపిస్తున్నాను. టమాటాలు ఉంటే చింతపండు తినని వాళ్ళు కూడా ఈ చట్నీ చేసుకొని ఈజీగా తినొచ్చు. కానీ వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, ఇందులో చాలా బాగుంటుంది. నేను ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను. ఒక చిన్న బీరకాయ తీసుకున్నాను. బీరకాయ ఒక రెండు వందల గ్రాములు బీరకాయ ఉంటుంది. పావు కేజీ టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒక అర స్పూను శనగపప్పు, అర స్పూను మినపప్పు, పావు స్పూను జీలకర్ర. ఇంతకు మించి ఎక్కువ వేయకూడదండి పప్పులు అనేవి, ఎందుకంటే మనం ఇందులో చింతపండు వేయట్లేదు కాబట్టి మనకి టమాటాల పులుపు అనేది సరిపోదు ఎక్కువ పప్పులు వేస్తే. ఈ పప్పులు వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది, కానీ వేయడం వల్ల కమ్మగా ఉంటుంది అన్నమాట. పావు కేజీ టమాటాలు, రెండు వందల గ్రాములు బీరకాయకి, అర స్పూను మిన పచ్చెనపప్పు, అర స్పూను మినపప్పు, పావు స్పూను జీలకర్ర, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు. అవి ఏగి బాగా దోరగా తీసిన తర్వాత బీరకాయలు కనుపు ఉంటుంది కదండి, నార తీసేసి తొక్కలతోనే ముక్కలు కోసేసాను నేను. అవి కొద్దిగా ఉప్పు వేసి చక్కగా ఒక అర నిమిషం మగ్గిన తర్వాత దాంట్లోనే పసుపు వేసుకోవాలి. కారం వేయం కాబట్టి పసుపు వేయాలి. పచ్చిమిరకాయలు పండు మిరగాయలు ఉంటే వేసాను నా దగ్గర. తర్వాత టమాటాలు వేయాలి. ఇవి రెండు కూడా చక్కగా బాగా మగ్గిపోవాలండి. టమాటాలో వాటర్ వస్తుంది, బీరకాయలో వాటర్ వస్తుంది. ఆ రెండు వాటర్తో చక్కగా ఈ నూనెలో మగ్గిన తర్వాత చక్కగా కమ్మగా వెల్లుల్లిపాయలు వేసుకుని చట్నీ ఆడితే ఉంటుందండి. జొన్న రొట్టెకి, చపాతీకి, దోశకి సూపర్ అంటే సూపర్గా ఉందండి. చపాతీలోకి అయితే ఇంక చెప్పనాల్సిన అవసరమే లేదు, సూపర్గా ఉంది. జొన్న రొట్టెకి కూడా అలాగే ఉంటుంది. నేనైతే దోశ వేసాను, దోశకు కూడా సూపర్ ఉంది. కంపల్సరిగా తప్పనిసరిగా ఇలా ఒకసారి ట్రై చేసి చేసుకుని కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. చింతపండు తినకూడదు, వాడకూడదు అనుకున్న వాళ్ళు ఈ చట్నీ బెస్ట్ ఆప్షన్స్ అండి. టమాటా పులుపు సరిపోతుంది. నేను నాటు టమాటాలు తీసుకున్నాను. మీలో ఇంకెవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.